హాయ్ బ్రో ఆ చెప్పండి సో ఇప్పుడు ప్రజెంట్ చంద్రబాబు గారి పరిపాలన ఏపీలో ఎలా ఉందండి చంద్రబాబు గారు పరిపాలన ఏదో కోటి కోట్ కోటి అబద్ధాలకి ఒక ఆయన నాస్తికుడు కోట పోటీ అబద్ధాలకే ఆయన నిజం చెప్తే ఆయన ఆయన గుండె బద్దలు బతులు ఇప్పి ఆయన ఎప్పుడంటే మా సీనియర్ నాయకుడు ఆయన మహామంత్రి గారు చెప్పారు నిజం చెప్పడు ఏది కూడా నిజం నిజం అన్నది ఏది ఉండదు అన్ని అబద్ధమే అన్ని అబద్ధమే ఆ ఆ సోఫర్ సిక్స్ ఎక్కడ ఉందండి సోఫర్ సిక్స్ ఎక్కడ ఉంది బస్ ఫ్రీ ఉందా గ్యాస్ సిలిండర్ ఉందా ఏదో పెన్షన్ పెట్టారు పెన్షన్ పెట్టాడు అంటే జగన్మోహన్ రెడ్డి ఆ రోజు మూడు వేలు పెడితే ఒక వెయ్యి రూపాయలు ఆ అది దాన్ని పెట్టి ఒకే ఒక పథకం చేశాడు అంతే ఏమి లేదండి ఈ రోజు అన్ని ఇవాళ రిషికొండలోని మొత్తం నల్ల రేగడి నల్ల ఎర్ర ఎర్ర రేగడి అన్ని అన్ని అదే ఆ రోజు జగన్ ఇచ్చేస్తే ఇదన్నారు ఈ రోజు ఎవరు ఉపయోగించుకుంటున్నారు డిప్యూటీ సీఎం ఉపయోగించుకుంటున్నాడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత రాష్ట్రం కొంచెం అభివృద్ధి చెందిందని అంటున్నారు చేయమనండి కోఆపరేట్ చేయమనండి తప్పు లేదు కోఆపరేట్ చేయమనండి ప్రజలకి మంచి చేయమన్నండి మీకు పవన్ కళ్యాణ్ మీద తప్పు పట్టలేరు కాకపోతే ఆయన్ని జత చేసుకున్నాడు కాబట్టి ఈ జగన్మోహన్ రెడ్డిని ఓడించాలని ఓడించాడు కరెక్టే పోనీ ఏం చేయాలి కదా ఈయన పిటపరి నియోజకవర్గంలోనే ఏమి ఏమి అభివృద్ధి లేదు పిటపరి నియోజకవర్గంలోనే ఏమి లేదు ఆయన వెళ్ళే ఒకసారి ఒకసారి ఎప్పుడైనా ఒక ఒక వారం రోజులు తిరిగడం చూడమని ఎప్పుడే లేదు గీతాగారు వచ్చింటే ఎలా ఉండేది అంటారా వంగకీత గారు వస్తే ఆవిడ స్వతహా నేవిటీ పర్సన్ నేవిటీ పెర్షన్ వంగ అన్న ఆమె డిప్యూటీ సీఎం చేసింది మేసీ చేసింది అన్ని అన్ని పదవులు చేసింది టీడీపీలో చేసింది చిరంజీవి గారి దగ్గర కూడా చేసింది అన్ని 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 చేసింది ఈ రోజు అంటే జగన్ గారి పాలనలోనే ఆమె ఒక ఎమ్మెల్యేగా పోటీ చేసింది ఓడిపోయింది ఓటమి ఇప్పుడు మీరేం చెప్తారు పవన్ కళ్యాణ్ గారి పరిపాలన చేయడం అంటారా చెయ్యమనండి చెయ్యమనండి పిటపురం ఎప్పుడే ఎప్పుడైనా వెళ్ళాడు ఎప్పుడైనా వెళ్ళాడా అక్కడ ఏదో ఎలక్షన్ ముందు ఎక్కడ మన ఇది వచ్చి ఆ రోడ్లోనే ఒక ఇల్లు తీసుకున్నాడు అంతే మూడు వందల కోట్లు పెట్టి ఏదో కొన్నాను కొన్నాను అది మళ్ళీ ఆ ఇల్లు మళ్ళీ ఇప్పుడు అడ్రస్ లేదు అది ఆ రోడ్డు పక్కన బైపాస్ పక్కనే కత్తిపూడి కత్తిపూడి ఆంజనేయుల్లోనే మరి ఇప్పుడు ఉండాలి కదా ప్రజా ప్రజాసేవలు ప్రజలను ఎన్నుకో ఎందుకు ఎన్నుకున్నారు ప్రజాసేవ కోసమే ప్రజలు ఎన్నుకుంటారు ఈరోజు అక్కడ ఆడవాళ్ళు కూడా తిట్టి దమ్మేసి పోస్తున్నారు అంటే పవన్ కళ్యాణ్ నాకే అయిష్టం కాదండి అక్కడ నియోజకవర్గంలోనే వాళ్ళే చెప్తున్నారు ఒకసారి నియోజకవర్గం వెళ్ళమని అండి ఒకసారి టచ్ చేయమండి ఒకసారి టచ్ చేస్తే ఏదంటే తెలుస్తుంది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన బాగుందా లేదంటే చంద్రబాబు గారి పరిపాలన బాగుందా అంటే మీరు ఏం చెప్తారు జగన్మోహన్ గారి పరిపాలన జగన్మోహన్ వారి పరిపాలన అంటే ప్రజల ప్రజలతో జగన్ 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 పాలన వద్ద పాలన కానీ సరిగా చేయలేదు ఏ అభివృద్ధి లేదు అని అంటున్నారు చాలా మంది ప్రజలు మీ తప్పు చాలా మంది అది అదే ఇగో చాలా మంది అదే ఇదండి అక్కడ మోడీ ఇచ్చేసాడు ఎందుకంటే పిఎం కావాలని ట్యాంపరింగ్ చేశారు అన్ని రాష్ట్రాలు కూడా మీరు కాల్ చేసుకు వచ్చేసుకో మీకు పదహారు రాష్ట్రాలకే మీకు మొన్న లాస్ట్ టైం కూడా ఈవీఎం ట్యాంపరింగ్ కూడా మా వైఎస్ఆర్ పార్టీ ఇచ్చింది దాన్ని ఏదో పట్టించుకో ఎలక్షన్ కమిషన్ పట్టించుకోలేదు ఎలక్షన్ కమిషన్ పట్టుకోలేదు బాబు మీకు పదహారు పక్కాగా ఈ ఎవిడెన్స్ అయితే కూడా ఇచ్చినా సరే పట్టించుకోలేదు ఎలక్షన్ కమిషన్ పట్టించుకోలేదు ఇంకా తూత మంత్రంగా అది అనిపించింది అంత గురించి మీరు ఏం చెప్తారు అమ్మా అంతకంటే మాకు అభిమానమే కానీ ఈ రోజు రాష్ట్రం ఆడవాళ్ళ మీద అత్యాసారాలు అఘావతాల ఎన్నో ఎన్ని ఎన్ని కేసులు నమ్మదయ్యో ఆవిడ కూడా ఇప్పుడుకి వచ్చి చేసుకోలేదు ఇప్పుడుకి వచ్చి చేసుకోలేదు ఆవిడ ఏదో తప్పు లేక అసెంబ్లీలో చూపిస్తుంది ఏంటంటే ఆరు వందలు నాలుగు అని చూపిస్తుంది కానీ ఎన్ని జరిగి ఈ రోజుకొచ్చి ఈ రోజుకొచ్చి ఎనిమిది నెలలు ఈ ఎనిమిది నెలల పాలనలోనే హోం ఏం చేస్తుంది ఆడ హోమ్ మినిస్టర్ ఆడ ఆడ మనిషి ఆడవాళ్ళ మీద అత్యాసారాలు ఆగా కొద్దిగా అడ్డు ఆపు చేయమంచ చెప్పని నేను నేను ఎక్కువ చేసుకుంటున్నాను ఏం చేయలేదు ఈవిడొచ్చిన తర్వాత ఇంకా ఎక్కువ అయిపోయాయి ఈవిడొచ్చిన తర్వాత ఎక్కువయ్యాయి ఆవిడకే తెలియదు డిప్పే ఎన్ని మానభంగాలు అవుతున్నాయి చిన్నపిల్లలు కూడా చిన్నపిల్లలు అండి ఎన్నో చూసాయి అన్నీ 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 ఇంకా అన్నీ లేవు అన్నీ తీసి పారేశారు కొన్ని ఐదు రూపాయలు క్యాంటీలు పెట్టారు తప్పు లేదు ప్రజలు పెట్టడం తప్పు లేదు కానీ ఏట అమ్మఒడి ఇది అని స్కూల్లో పిల్లలకి ఇది ఇది ఇచ్చేసి ఆ స్కూల్లో పిల్లలకి ఈ రోజు అమ్మఒడి లేదు అన్నదానం లేదు ఓకే హాయ్ అందరికి నమస్కారం కానీ ఇంటి వారు ఉన్నప్పుడు పరిపాలన వేరు చంద్రబాబు వచ్చిన పరిపాలన వేరు అంతకుముందు చేశారు జగన్ గారి పరిపాలన వేరు జగన్ గారు చాలా చేశారు కాకపోతే ఏంటంటే ఆయన్ని మోసం చేశారు వాళ్ళ ఎమ్మెల్యేలు వాళ్ళు వీళ్ళు మొత్తం ఆయన పరుగు తీసారు అందుకనే ఆయన ఓడిపోయాడు ఏంటి లేకపోతే చంద్రబాబు నాయుడు ఎక్కడ ఉండవుడు అక్కడే ఉండవుడు అతన్ని ఏంటంటే వాళ్ళు చేయటం వల్ల జగన్ గారిని పక్కన పెట్టేశారు జగన్ గారు ఇప్పుడు కూడా వస్తే అన్ని పిల్లలకి కానీ పెద్దోళ్ళకి కానీ ఏంటి అన్ని పండ్లు అన్నీ అన్ని ఇచ్చారు ఇస్తారు కూడా ఇప్పుడు కూడా ఇవాళ పైన రేపైనా కానీ ఇస్తారని నేను మనసారా కోరుకుంటున్నాను నెక్స్ట్ ఎలక్షన్కి ఆయన వస్తే మొత్తం ఆ స్కూల్ పిల్లలకి భోజనం ఏంటి ఆయన చేసింది ఒకటే తప్పు ఐదు రూపాయలు భోజనం తీసేయడం అనేది ఇప్పుడు పెట్టేటప్పుడు పెద్ద పేరు వచ్చేసింది దానికి పొద్దున్నే టిఫిన్ ఐదు రూపాయలు పొద్దున్న భోజనం ఐదు రూపాయలు మధ్యాహ్నం రాత్రి ఐదు రూపాయలు భోజనం అది గొప్ప కాదు కదా స్కూల్ పిల్లలకి అంత అన్నం పెట్టలేకపోతున్నారు మరి ఎందుకు అనేది తెలీదు కానీ ఒకటే చెప్తున్నా ఏ పరిపాలనన్నా కానీ నాయకులు అనేవాళ్ళు కరెక్ట్గా ఉంటే ప్రపంచం అంతా కూడా కరెక్ట్గా ఉండదు ఇప్పుడు మోడీ గారు పైనుంచి ఏం చేస్తున్నారు గ్యాస్ అన్నాడు అది అన్నాడు ఇది అన్నాడు ఆయన చేసేది ఆయన చేసుకొస్తున్నాడు కానీ నువ్వు చేసిన ఏంటి ఇక్కడ ఒక ఎంపీగా ఒక ఎమ్మెల్యేగా ఆయనకేమో మన పవన్ కళ్యాణ్ గారికి ముఖ్యమంత్రి ఆయన ముఖ్యమంత్రి అయితే అయితేనేమో ఎగ్జిక్యూటివ్ ముఖ్యమంత్రి ఆయన ఏం చేశాడు ఆయన పుట్టినరోజులు చేసుకుంటున్నాడు నేను ఏలూరులో ఉన్నాను ఏలూరులో దగ్గర దగ్గర పది లక్షల రూపాయలు భోజనాలు పెట్టారు ఫ్యాన్స్ అదే పది లక్షలు బట్టల కొని కొంచెం అన్నం పెడితే పేదలకి అది చాలా బాగుంటుంది అనుకున్నాను కానీ ఆయన చేయలేదు నేను ఒకటే చెప్తున్నా ఏ పరిపాలన ఏ నాయకుడు అన్నా కానీ ఏ నాయకుడు అన్నా కానీ కానీ పార్టీ విషయం పక్కన పెట్టాను కరెక్ట్ గా ఏంటంటే అన్ని విషయాల్లో అమల జరపనే కోరుకుంటుంది అంటే వైఎస్ఆర్ సిపి గెలిచింది కదా గెలిచినప్పుడు పవన్ కళ్యాణ్ రెండు చోట్ల ఓడిపోయాడు అప్పుడు బీజేపీతో కూడా టైప్ ఉంది కానీ అప్పుడు ఈవీఎం ట్యాపింగ్ లేదు టీడీపీ కూడా గెలవలేదు మరి వైఎస్ఆర్ కే నూట అరవై సీట్లు వచ్చినాయి అప్పుడు ఈవి అండ్ ట్యాపింగ్ అని ఎవరు టాపిక్ చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ తీయరే మోడీ తీయరే ఇప్పుడు టీడీపీ పవన్ కళ్యాణ్ గెలిచేసరికి ఈవీఎంలు గెలిచిరు ఈవీఎం గెలిచిర్రు అంటే ప్రజా ప్రత్యేకంగా వచ్చిందన్న ఇప్పుడు ఏ సమస్య ఉన్నా పోతుంది రోడ్లు గిడ బాగు అని అంటే రోడ్లు వేస్తుండు అదొకటి రెండోటి మొన్న ఒక చిన్న ఇన్సిడెంట్ అన్న ఏదో బ్యారేజ్ కట్టిండు జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆయన ఏమన్నా అంటే ప్రతిపక్షం గుడిచ్చి పొగడొద్దు ఆయన హోదా కాదు కానీ ఆ ధైర్యం ఏం చేసి పవన్ ఇది కట్టాలంటే ధైర్యం కావాలి ఇది జగన్మోహన్ రెడ్డి ధైర్యం చేసిండు సరిపోదనా నిజాయితీ మళ్ళొకటి ఒక మా విజయవాడలో మహిళా అయితే సరిపోతే హోంశాఖ మంత్రి ఆమె ఉన్నది ఉన్నది మీరు సరిగా చేయకపోతే ఓం శాఖ మంత్రి కూడా నేను తీసుకుంటా అన్న ధైర్యం కూడా కావాలన్నా అంటే అంటే కదా కదా అన్న తీసుకుంటానంటే ఇద్దరిని ఇచ్చి వార్నింగ్ ఇచ్చి మీరు కరెక్ట్ న్యాయం చేయకపోతే నేను రగల్లో దిగుతా అని ఒకటి మొన్న రీసెంట్ గా పవన్ కళ్యాణ్ ఏడిపోయినా కూడా బ్రహ్మాండం పడుతుంది తప్ప ఎవరు నెగిటివ్ పాజిటివ్ మాట్లాడుతున్నా మొన్న నిన్న మొన్న నా యూట్యూబ్లో చూసాను వాళ్ళు ఏమన్నారంటే నేను ఐదు సంవత్సరాల పాలన నేను సరిగ్గా పోతే నన్ను ఓడించండి నన్ను గెలిపియ్యకుండా అయినా నేను మీ ప్రజాసేవకు అంకితం ఇప్పటిదాకా ఎవరు చెప్పినా ఎవరు చెప్పలే కదా అంటే పవన్ కళ్యాణ్ గురించి అని చెప్పలేదు చంద్రబాబు నాయుడు కూడా అదే సిద్ధాంతం కానీ అలా టెక్నాలజీ పెడుతుంది యూట్యూబ్లు పెడుతున్నాయి ప్లస్ మన ఒకప్పుడు రాజకీయం అంటే ఏందా అనేది ఇప్పుడు రాజకీయం అంటే ఇంత పిల్లల్ని అని చెప్తాం కానీ ఓట్ ట్యాంపరింగ్ అదే ఏవిఎం ట్యాంపరింగ్ అన్న చూసాం అది హండ్రెడ్ కు హండ్రెడ్ పర్సెంట్ తప్పు అంతకన్నా ముందు వైఎస్ జగన్మోహన్ రెడ్డి వన్ మరి అప్పుడు ఓట్ ట్యాంపరింగ్ అని టీడీ పనులే జనసేనలే ఓన్ల రెండు చోట్ల రెండు చోట్ల జనసేన పార్టీ ఓడిపోయింది మరి అప్పుడు మీరేమో గవర్నమెంట్ బాగా చేస్తుంది అన్నారు ప్రజలకు చావుకి తొంభై పర్సెంట్ సరైన పథకాలు అమలు చేయట్లేదు అనేక టైం ఉందన్న గెలిచింది మొన్ననే ఆల్రెడీ సెవెన్ మంత్స్ గడిచిపోయింది కదా ఎయిట్ మంత్స్ ఇంకెందు సంవత్సరాలు మీరు చెప్పండి మీరు చెప్పండి నాలుగు సంవత్సరాల పని చేయకపోతే పవన్ కళ్యాణ్ అన్నాడు నల్లు ఓటేయకండి ఓటేసేందుకు నేను అడగా అని చెప్పను ప్రెస్ మీట్లా మీరు వినొచ్చు రెండోది పీడ కూడా తెలంగాణ టీఎస్ లో కూడా రేవంత్ రెడ్డి ఇల్లు ఆమె అన్నాడు ఇది అన్నాడు అది అన్నాడు ఏం లేదు ఉచిత ఆమె ఏది ఆర్టీ బస్సు అది కూడా తెస్తున్నారంటే అలా మీరు చెప్తే మాకు తెలిసిందన్న ఈడ పని లేకుండా చాలా మంది ఉన్నారు ఉపాధి ఆమె బతికి పథకం ఇవ్వని చెప్పండి చాలా మంది అన్న చాలా ఆడవర్గర్లు ఈడ ఉన్నోళ్ళు ఏదో ఏదో చిన్న చిన్న పని కాదు వాళ్ళు కాదు ఆడవర్గర్లు ఒక్కొక్కళ్ళు వేసుకొని ఎత్తుకొని పోయేటోళ్ళు అసంటోళ్ళకు పని ఇవ్వండి అన్న ఫస్ట్ కుమిత ఆ రైతు బీమానుడు జై తూస్ నా మెదక్ అన్న నా చిన్న సింగరంపేట మెదక్ జిల్లా నా దరిద్రం ఏందంటే మైనంపల్లి అనుమాంతరం గెలిచాడు అది మల్కాజ్గిరి ఎమ్మెల్యేనో మెదక్ ఎమ్మెల్యేనో మాకు అరవేదు మైనప్ప రోహితు మైనంపల్లి మల్కాజ్గిరి ఇంతకుముందు ఎమ్మెల్యే ఇప్పుడు మైనపల్లి రోహితు మెదక్ ఎమ్మెల్యే ఆయన మైనంపల్లి మెదక్ ఎమ్మెల్యేనా మల్కాజ్గిరి ఎమ్మెల్యేనా ఎప్పుడు చూసినా మల్కాజ్గిరి అన్నా పోతే రేపు కలిసే అన్నా మాల ఆందోళన కావాలన్నా మంచి నిజంగా నరకం చూస్తున్నాం అన్నాడా ఒక్కొక్క పూట యూజ్ అన్నా రోడ్ నెంబర్ ఫైవ్ నుంచి మొదలు పెడితే యూజ్ కూడా చెక్ పోస్ట్ దాకా పోతే రెండు వందలు ఇస్తా ఈ చెత్త ఇస్తావా రెండు వందలు తీస్తా రెండు రెండు ఇస్తాడు ఈ చెత్త అన్నీ ఫుడ్ పోతాయి కావాలి దయచేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి తెలంగాణ ప్రభుత్వానికి కూళ్ళు వంచింది అన్న

అదే విధంగా ఇప్పుడు ఆటోలు తిరుగుతున్నాయి కదా ఆటోలు డీజిల్ ఆటోలు క్యాన్సిల్ చేస్తాను ఓన్లీ ఎల్పీజీ ఆటోలు ఒకటే తిరగాలి అని అంటున్నారు దాని గురించి మీరు ఏం చెప్తారు అది చాలా కష్టం అన్న డీజిల్ ఆటో క్యాన్సిల్ చేస్తాడే అనే తమ బండి అది డీజిల్ ఆటో టమాటో బండి డీజిల్ ఆటో అది ఎలక్ట్రిషియన్ బండి తీసుకోపోలేదు ఎలక్ట్రిషియన్ బండి ఇద్దరు లేకపోతే ముగ్గురు డీజిల్ బండ్ల ఎనిమిది మంది కూర్చోబెట్టుకొని తీసుకోవచ్చు సేఫ్ గా అంటే ఎక్కువ లాంగ్ కాకుండా దగ్గర ఇదే రిపీట్ అయితే డిజిల్ యాడ్ బ్యాన్ చేస్తే ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం పడిపోవడం మాత్రం హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ యాక్ట్ కామరెడ్డి నుంచి సిర్సిల్లా అంటే డిజిల్ నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ తర్వాత కదా గవర్నమెంట్ అనేది పడిపోయేది ఎలక్షన్ వస్తే పడిపోతుంది నార్మల్ ఎలక్షన్ వస్తే పడిపోతుంది నార్మల్ గా ఇప్పుడు అయితే రేవంత్ రెడ్డి గారే కదా సీఎం తెలంగాణకు మూడు సముద్రాలు ఏది రైతు బంధాలు ఏది రైతు బీమా అన్నాడు ఏది కేసీఆర్ ఉన్నప్పుడన్నా కేసీఆర్ కిట్ ఇచ్చిండు ఏది గాంధీ హాస్పిటల్ పోతే పట్టించుకుంటూ లేడన్నా నాకు మొన్న నేను యాక్సిడెంట్ అయినా పట్టిపోతే నాలుగే తెగిపోయింది పోతే డాక్టర్లు ఎప్పుడైనా రేవంత్ రెడ్డి వచ్చి ఏం చెప్తున్నారు తెలంగాణలో డబ్బు ఉంటేనే పని జరుగుతుంది అని అంటున్నారు అంతేనా పైసా ఉంటేనే పని అయితే కాపుడు అవ్వాలి నేను రెడ్డి అయితే పని ఇక వేరే క్యాస్ట్ అంటే బాబు సారస్సుడు ఇది కుల వ్యవస్థ నడుస్తుంది అంటారు ఇప్పుడు అంతేనా నైన్టీ నైన్ పర్సెంట్ ఇప్పుడున్న మంత్రుల ఎంత మంది మంత్రులు ఎంత మంది ఉన్నారు జగ్గారెడ్డి రేవంత్ రెడ్డి ఉత్తకుమార్ రెడ్డి దానం నాగంద్రెడ్డి బట్టి వీళ్ళు తప్ప రేవంత్ రెడ్డి మంచి మంచి ప్రయోగాలు చూస్తుండు కానీ ఆయన చుట్టూ ఉన్న సీనియర్స్ తేలివట్లేదు అది రేవంత్ రెడ్డిని తిప్పడానికి హండ్రెడ్ పర్సెంట్ ఎందుకంటే వీళ్ళంతా అప్పటి నుంచి ఇప్పుడు ఈయన మధ్యలో అయ్యేసరికి వాళ్ళకు ఓకే అండి మచ్ జగన్ ఉన్నప్పుడు స్కూల్ అప్పుడు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు స్కూల్ అలాగే బాత్రూమ్ క్లీనింగ్ ఉండేవి లేకుండేవి పాత స్కూల్ ఉండేవి జగన్ వచ్చినప్పుడు స్కూల్ అన్ని మొత్తం నీటికి చేసి అంతా బాత్రూమ్ కట్టి అన్ని ఎన్ని పల్లెటూర్లు అన్ని ఊర్లు మాది ఆ చల్లపేట మండలం మాది ఆ తల్లింగల పోవడం మాది స్కూల్ ఎలాగుండి ఒక ఇది చెత్తకుండీ లాగా ఉండేది చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు జగన్ వచ్చినప్పుడు ఆ స్కూల్ మారిపోయింది ఆ స్కూల్ భోజనం కరెక్ట్ భోజనం నిండాైన నిండి గర్వ మనుషులకి అన్ని ఇచ్చేళ్ళు గర్వ మనుషులకి ఇప్పుడు ఏంటి ఇవ్వట్లేదు స్కూల్లోనా భోజనం కరెక్ట్ లేదు అంగడబడిలో భోజనం చూస్తే పిల్లలు తిన్నా నాన్న తిన్నా వచ్చేస్తారు ఇంటికి ఇంకేం పవన్ కళ్యాణ్ కరెక్టే నిన్న పవన్ కళ్యాణ్ ఏమంతాడు ఏం తప్పు అయినా నేను ఒప్పుకుంటాను ఆయన ఒకటి ఆయన ఒకటి సరిపోదు కదా ఆయన ఒకటి నుంచి కదా ఈయన చేసింది ఈయన ఈయన పక్కన ఉంటాడు ఇప్పుడు గుర్రం దగ్గర కలిమి ఉంది కదా అవుతుంది మరి కలిమి లాగ తెలుగు వస్తుంది ఇప్పుడు అప్పుడు ఎలాగుండిది పిల్లలకి ఇప్పుడు పిల్లలు ఎలాగా ఇంటికి వచ్చి తింటాను ఎందుకు తింటారు స్కూల్ ఎందుకు తినట్లేదు అప్పుడు ఎందుకు తిన్నాడు ఇప్పుడు ఎందుకు తినట్లేదు మరి చంద్రబాబు చంద్రబాబు గారు సూపర్ సిక్స్ అనేది అన్నారు ఇప్పుడు గెలిచినాడు ఏదో మంచి మంచి పెట్టుంది బాగుండు పిల్లలు ఏడ్చుకుంటారు కదా భోజనం ఇంటికి వచ్చి తింటారు ఇప్పుడు పిల్లలు ఇంటిగాడ తినకండి ఇప్పుడు జగన్ ఉన్నప్పుడు ఇప్పుడు ఆయన గొప్ప కాదు మాకైతే తిండేట ఆయన అర్థంందా పిల్లల కోసమే మేము పిల్లలకి ఓకేసి మేము హైదరాబాద్ వచ్చి ఉన్నాం ఊర్లో చదివేస్తాము పిల్లలకి భోజనం అప్పుడు ఎలాగుండేది ఇప్పుడు భోజనం ఏంటంటే పిల్లలు ఏమో ఇంటికి వెళ్ళి తింటారు ఎందుకు తింటాను ఆ గుట్టు ఆ గుట్టు ఉడకెట్టిన గుట్టేమో అన్నారు జగన్ గారు గుట్టు అది తెక్కుతడు అది కరిపని గుట్టు అది ఉడకబెడితే ఆ కొంపుట్ ఎత్త ఆ గుట్ తిన పిల్లకి మా తింగ్ వస్తాను అర్థంందా మూడు మూడు ఉన్నాయి పాపలం అక్కడ వాత్రూము క్లీనింగ్ లేవు భోజనం క్లీనింగ్ లేదు ఈ గుడ్లు ఇస్తాను ఆ గుట్లు ఏమో కరిగిపని గుడ్లు నేను మూడు డీర్ కంప్లీట్గా నేను వెళ్ళాను పిల్లలు స్కూల్ కడ ఎంటి కడ వచ్చి తింటారు అంతే నేను ఇల్లు కంప్లీట్ ఇచ్చిన తల్లి నింగల్ పడు ఇది పోబలము మెయిన్ ఇది పోబలము ఏమంత వాళ్ళేమంటారు టీచర్లు మాకు ఇచ్చినవి మేము తెస్తారు మేము ఇస్తారు అంటారు ఓకే అండి థ్యాంక్ యూ